హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి మనీ సేవింగ్ ఐడియా చెప్తానండి. అది కూడాను మనం ఒక 30 రోజులు దాచుకుంటే ఎంత మనీ సేవ్ చేసుకోవచ్చు అంటే 30 రోజులు అంటే ఒక నెలైనా దాచుకోవచ్చు, లేదు అనుకుంటే ఒక 30 సార్లు మీ ఇష్టం వచ్చినప్పుడు ఇలా నేను చూపించే పద్ధతిలో కనుక డబ్బులు దాచుకున్నారనుకోండి, మనం చాలా మనీ అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఒక 85,000 రూపాయల దాకా అయితే సేవ్ చేసుకోవచ్చండి నేను చూపించే పద్ధతిలో. అది కూడా తక్కువ తక్కువ అమౌంటేనండి, 20 రూపాయలు 200 రూపాయలతోనేనండి. అంటే ఒక నెలకేమో 7,100 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అంటే 30 రోజులకి 7,100 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు. అదే 360 రోజులు అయితేనో 85,200 రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అండి. చక్కగా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇలా మనీ సేవ్ చేసుకొని మనకు కావాల్సినవి అయితే మనం కొనుక్కోవచ్చు అండి. నేనైతేను స్ట్రైట్ ఫార్వర్డ్ అండి, అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పేసేస్తూ ఉంటాను. అలాంటి వాళ్ళము ఎవరి దగ్గరైనా డబ్బులు అడగాలన్నా అడగలేము, కానీ నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది అలానే ఉండాలి, ఉన్నది ఉన్నట్లు చెప్తేనే మంచిది. అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా ఉంటూ ఉంటారు కదా కొంతమంది, అలా నటించే కన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తమే బెస్ట్ కదా అనిపిస్తూ ఉంటుంది. ఎన్ని రోజులు నటిస్తారండి, వాళ్ళని నేను తప్పనేం అంటలేదు, మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా ఉంటూ ఉంటారు. అంటే మనసులో వాళ్ళ కోపం ఉంటుంది, కానీ పైకైతే కోపం ఏం చూపించరు, అంతా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి ఆ కోపం అంతా బయటకైతే వస్తుందండి, రాకుండా ఏముండదు. అలా కాకుండా ఫస్ట్ నుంచి స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నామనుకోండి, మనము ఉన్నది ఉన్నట్లు చెప్పేసేసామనుకోండి, కాకపోతే కొంతమంది మనతో ఫ్రెండ్షిప్ అలాంటివి చేయకుండా ఉంటారు. అలా కాకుండా మనము అన్నీ కూడాను మనలోనే ఉంచుకొని పైకి మంచిగా ఉండి తర్వాత వాళ్ళందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని అందరం బాగుండి తర్వాత ఒక్కసారిగా పలుక్కోకుండా ఉండాలి అంటే కష్టం కదండి. అలా ఉండే కన్నా ఇలా ఉన్నది ఉన్నట్లు చెప్పేసేసి మనుషులు పలకపోయినా కానీ పర్లేదు అనుకునేలాగైతే ఉంటానండి నేను. నేనైతే ఎక్కువ ఇలానే ఆలోచిస్తూ ఉంటాను. నాకు తప్పు అనిపిస్తే అది గట్టిగా తప్పని చెప్పి చెప్పేస్తూ ఉంటాను. కొంతమంది అలా చెప్పకుండా లోపల లోపల అనుకుంటూ ఉంటారు, పైకేమో మంచి వాళ్ళలాగా నటిస్తూ ఉంటారండి. వాళ్ళది తప్పే ఉండదు, మంచి వాళ్ళలాగా నటించే వాళ్ళది. ఇలా నేను చూపించే విధంగా మీరు కూడా చక్కగా డబ్బులు దాచుకున్నారనుకోండి, మనకి ఎంతో కొంత మనీ అయితే మనం సేవ్ చేసుకోగలమండి. అంటే ఈ వీడియోలో ఈ పద్ధతి అనే కాదండి, ఇంకా నేను చాలా money saving ideas అయితే చూపించానండి మన ఛానల్లో, చూడండి వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చెప్పాను కదా.
అంటే
కొంతమంది ఏమో లోపల లోపలే అనుకుంటూ ఉంటారు, పైకి ఏం చెప్పలేరు. కొంతమంది ఏమో ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తూ ఉంటారని చెప్పి చెప్పాను కదా. అలా ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తేనే మంచిదండి. ఇప్పటి నుంచైనా కానీ మీలో ఎవరన్నా అలా మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా ఉంటున్నారనుకోండి, అలా ఉండొద్దండి. అలా ఉండకుండా ఉన్నది ఉన్నట్లు చెప్పేసేయండి. కాకపోతే కొంచెంసేపు పలకకుండా ఉంటారు మీతో, కొన్ని రోజులు పలుక్కోకుండా ఉంటారు. తర్వాత మీదే కరెక్ట్ అని చెప్పి వాళ్ళే మీతో పలుకుతారండి. ఇంక ఇప్పుడు ఇవైతేను మా ఫ్రెండ్ షహనాజ్ అని చెప్పి తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. నేను లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఇంకా తనైతే వాళ్ళు ఈరోజు రంజాన్ కదండి, రంజాన్ వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. ఇంకా రంజాన్కి ఇంట్లో ఇలా ఇవైతే ప్రిపేర్ చేసిందంట, తీసుకొచ్చి ఇచ్చింది. మమ్మల్ని ఇన్వైట్ చేద్దాం అనుకొని ఫోన్ చేసింది తను. ఫోన్ ఇంకా నేను ఎత్తలేదు, ఫోన్ పిల్లలకి ఇచ్చాను. పిల్లలు ఫోన్లో బొమ్మలు చూసుకుంటూ ఉన్నారు, ఫోన్ ఇంక ఎత్తలేదు నేను. ఇంక ఇంటికైతే వచ్చింది తీసుకొని ఇలా బాక్సెస్లో అయితే వేసుకొని తీసుకొచ్చి ఇచ్చెళ్ళింది. ఏమేం చేసిందంటేను వీడియోలో చూపిస్తానండి. నాకు ఉన్న బెస్ట్ ఫ్రెండ్ తనేనండి ఇప్పుడైతేను. అంటే స్కూల్ డేస్లో ఫ్రెండ్స్ ఉంటారు, కాలేజ్ డేస్లో ఫ్రెండ్స్ ఉంటారు, అండ్ మనం పెళ్ళైన తర్వాత ఫ్రెండ్స్ అనేవాళ్ళే మనకి మంచి ఫ్రెండ్స్ లాగైతే నేను అనుకుంటూ ఉంటానండి. ఎందుకంటే మనం స్కూల్ నుంచి కాలేజ్కి వెళ్తాము, అప్పుడు స్కూల్లో ఫ్రెండ్స్ అనేటువంటి వాళ్ళు తగ్గుతారు. అలానే మనం కాలేజ్ నుంచి పెళ్ళయిద్ది కదండి, అప్పుడు కాలేజ్ మేట్స్ మనతో పాటు ఏమి ఉండరు కదా, మన ఇళ్ళ దగ్గర ఉండే ఫ్రెండ్సే నిజమైన ఫ్రెండ్స్ అని చెప్పి నేను అనుకుంటూ ఉంటానండి. కొంతమంది స్కూల్ ఫ్రెండ్స్, కాలేజ్ ఫ్రెండ్స్ కూడా ఇప్పటికీ కూడా నాతో మాట్లాడే వాళ్ళు ఉన్నారండి. అంటే కొంతమందే ఉన్నారు, ఒక 5-6 నెంబర్స్ వాటికైతే ఉన్నారు. తినైతే నాకు మా ఇంటి దగ్గర అయితే పరిచయం అయిందండి. మేము ఫస్ట్ నుంచి ఫ్రెండ్స్ ఏం కాదు, ఈ మధ్య ఒక 3 years 4 years back నుంచి మేము ఫ్రెండ్స్ అండి. ఇంక అప్పటి నుంచి బాగా క్లోజ్గా ఉంటామండి. అది కూడాను పిల్లల ద్వారానే. మా పిల్లలను వాళ్ళ బాబు ఆడుకుంటూ ఉంటారు, మా పిల్లలిద్దరను వాళ్ళ అబ్బాయి ముగ్గురు ఆడుకుంటూ ఉంటారు. అలా ఆడుకుంటూ ఉన్నప్పుడు ఇలా ఫ్రెండ్స్ అయితే అయ్యామండి మేము. తనైతే బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి చెప్పుకుంటాను నేను.
నాకు
క్యాస్ట్ ఫీలింగ్లో ఏమి ఉండవండి, నాకు అన్ని క్యాస్ట్ల ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అంటే ఇద్దరు మైండ్ సెట్స్ కొంచెం దగ్గర దగ్గర ఒకేలా ఉంటాయండి. తను కూడా స్ట్రైట్ ఫార్వర్డే ఉన్నది ఉన్నట్లు చెప్పేసేస్తూ ఉంటుంది, నేను కూడా తనకి ఉన్నది ఉన్నట్లు చెప్తూ ఉంటాను. ఉంటే చాలామంది సేమ్ అలాంటి పర్సన్సే ఉంటే మటుకి అర్థం చేసుకుంటారండి. అలాంటి వాళ్ళు ఉండకుండా లోపల ఒకటి పెట్టుకొని పైకి ఒక రకంగా నటించే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్స్ ఉన్న వాళ్ళని అర్థం చేసుకోలేరు అని చెప్పి నా ఒపీనియన్ అండి. నేను ఎవరిని ఏం బ్యాడ్గా ఏం పోర్ట్రేట్ చేయట్లేదండి. అంటే అలా ఉండొద్దు, అలా ఉన్న దగ్గర నుంచి మనకి ఇంకా ఎక్కువ తగాదాలు అనేటివి వస్తూ ఉంటాయండి. ఫ్యూచర్లో మనం ఒక్కసారిగా అవి మనసులోనే పెట్టుకోకుండా ఒక్కసారిగా మనం తగాదా అవి పెట్టుకుంటూ ఉన్నామనుకోండి, అప్పుడు ఇప్పుడు దాకా నువ్వు నటించావా, నీ మనసులో ఇదంతా పెట్టుకున్నావా అని చెప్పే మాట అయితే వస్తుందండి. ఆ మాట అనిపించుకోకుండా ఉండాలంటే ఉన్నదంటున్నట్లు చెప్పేస్తేనే మంచిదని చెప్పి నా ఒపీనియన్ అండి. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇంక తర్వాత ఈ మనీ సేవింగ్ ఐడియా అని చెప్పాను కదండి. ఇంక ఇప్పుడు నేను ఒక 30 రోజులైతే ఇలా రాసి చూపిస్తున్నానండి.
ఫస్ట్ అయితే
ఒక 10 రోజులేమో రోజు 200 రూపాయల చొప్పున 10 రోజులు దాచుకోవాలండి. తర్వాత ఒక 10 రోజులేమో ఒక రోజు 220, ఒక రోజు 240, అలా 20-20 రూపాయలు చొప్పున పెంచుకుంటూ అలా దాచుకోవాలండి. తర్వాత 10 రోజులు మళ్ళీ 200 రూపాయల చొప్పున దాచుకోవాలి. ఇలా ఈ పద్ధతిలో దాచుకున్నారనుకోండి, ఒక 30 రోజులకి మనం 7,100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఫస్ట్ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు రోజు 200 రూపాయల చొప్పున దాచుకోండి. తర్వాత 11వ తారీఖు ఏమో 220, 12వ తారీఖు 240, 13వ తారీఖు ఏమో 260, 14 280, 15 300, అలా 16 ఏమో 320 రూపాయలు, 17 ఏమో 340 రూపాయలు, 18 ఏమో 360 రూపాయలు, 19 ఏమో 380 రూపాయలు, 20వ తారీఖు ఏమో 400, ఇలా అయితే దాచుకోండి డబ్బులు. తర్వాత 21 నుంచి 30వ తారీఖు వరకు రోజుకి 200 రూపాయలు చొప్పున దాచుకోండి. ఇలా ఈ పద్ధతిలో దాచుకున్నారనుకోండి, ఒక 10 రోజులేమో 2000 రూపాయలు చొప్పున దాచుకుంటారు, ఇంకొక 10 రోజులేమో 3100 రూపాయలు చొప్పున దాచుకుంటాము, తర్వాత ఇంకొక 10 రోజులేమో 2000 రూపాయలు చొప్పున దాచుకుంటాము. మొత్తము ఈ 30 రోజులకు కలిపి 7100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలా మీరు ఇలా 30 రోజుల పాటు దాచుకోలేకపోయినా కానీ ఒక 10 రోజుల అలా ఒక 10 10 రోజులాగైనా డివైడ్ చేసుకుని ఇలా దాచుకోవడానికి ట్రై చేయండి. ఒక 200 రూపాయలు చొప్పున ఒక 10 రోజులు దాచుకుంటే 2000 రూపాయలైనా సేవ్ చేసుకుంటాం కదండి. అలా కాకుండా ఇలా రోజుకి ఫస్ట్ రోజు 200 రూపాయలు చొప్పున దాచుకున్నాం అనుకోండి, అలా 20-20 రూపాయలు పెంచుకుంటూ దాచుకున్నా కానీ మనం ఈ 10 రోజులకి 3100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇంకా ఒక నెలకు 30 రోజులు ఉంటాయి కదా, ఈ ఒక నెలకు 30 రోజులు ఉన్న నెలలో 7100 రూపాయలు సేవ్ చేసుకున్నాం కదా. ఇలానే మనం ఒక 60 రోజుల పాటు దాచుకున్నాం అనుకోండి, 14,200 రూపాయలు సేవ్ చేసుకుంటామండి. ఒక 90 రోజులు దాచుకున్నాం అనుకోండి, అంటే మనం ఇప్పుడు ఫస్ట్ 30 రోజులేమో 7100 రూపాయలు అయితే సేవ్ చేసుకున్నాము. తర్వాత 30 రోజులు కూడా 7100 రూపాయలు సేవ్ చేసుకోవాలి, తర్వాత 30 రోజులు కూడా 7100 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి 90 రోజులకు కలిపి 21,300 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత ఇలానే మనం 120 రోజుల పాటు దాచుకున్నాం అనుకోండి, ఇలానే 120 రోజుల పాటు దాచుకుంటే మనం 28,400 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇలానే మనం 150 రూపాయలు చొప్పున 150 రోజులు దాచుకున్నాం అనుకోండి, 35,500 రూపాయలు సేవ్ చేసుకుంటాము. ఇలానే మనం 180 రోజులు దాచుకున్నాం అనుకోండి, 42,600 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటాము అనుకోండి. మనము ఇలా 210 రోజులు దాచుకున్నాం అనుకోండి, 49,700 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే 210 రోజులు అంటే ఇలా 210 రోజులు రాసుకొని 30 రోజులు ఇలానే దాచుకోవాలి, అలా ఇంకొక 30 రోజులు, అలా 30 30 రోజులు లాగైతే డివైడ్ చేసుకోవాలండి. అలా 30 30 రోజుల్లాగైతే డివైడ్ చేసుకొని నేను ఒక 30 రోజులకైతే రాసి చూపించాను కదండి. ఇలానే ఇలా 30 30 రోజుల్లాగైతే దాచుకొని ఇలా 210 రోజులు ఇలా అయితే సేవ్ చేసుకోవాలండి. ఇలా 210 రోజులు సేవ్ చేసుకుంటే 49,700 రూపాయలు సేవ్ చేసుకుంటాం కదా. ఇలానే మనం 240 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇలా 56,800 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలానే మనం 270 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 63,900 అయితే సేవ్ చేసుకుంటాము. ఇలానే మనం 300 రోజులు సేవ్ చేసుకున్నాం అనుకోండి, 71,000 అయితే సేవ్ చేసుకుంటామండి. తర్వాత ఇలానే మనం 330 రోజులు దాచుకున్నాం అనుకోండి, 78,100 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. ఇలానే మనం 360 రోజులు దాచుకున్నాం అనుకోండి, 85,200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే నేను ఒక 30 30 రోజుల్లాగైతే పెంచుకుంటూ దాచుకున్నానండి. నేను చూపించే పద్ధతిలో ఒక 30 రోజులు దాచుకుంటే మనం 7,100 రూపాయలు సేవ్ చేసుకుంటాము. అలానే ఇంకొక 60 రోజులు అంటే ఒక 30 రోజులు ఇలా దాచుకోవాలి, ఇంకొక 30 రోజులు కూడా ఇలానే దాచుకోవాలి. అలానే మనం 90 రోజులు అలా అలా 30 30 రోజులు అయితే డివైడ్ చేసుకొని నేను చూపించే పద్ధతిలో దాచుకుంటే చక్కగా ఇంత అమౌంట్ అయితే సేవ్ చేసుకోగలరండి. ఇంకా మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళకి ఇది పెద్ద అమౌంటేనండి, చిన్న అమౌంట్ ఏం కాదు. మనం దాచుకునే చిన్న అమౌంట్ అంటే మనం చేసే ఖర్చుల్లోనే రోజు ఏమి దాచుకోవాల్సిన అవసరం లేదు. 30 సార్లు 30 రోజులైనా కానీ 30 సార్లు అయినా కానీ ఇలా దాచుకుంటే సరిపోతుందండి. ఇలా దాచుకున్న డబ్బుల్ని మనం రెట్టింపు చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు మనము ప్రతి నెల ఇలానే డబ్బులు దాచుకుంటాము అని మీరు అనుకున్నారనుకోండి, ఆర్డీ స్కీమ్ అని చెప్పి పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ ఉంటాయండి. ఆర్డీ స్కీము, మహిళా సమాన్ సేవింగ్ స్కీమ్ అని చెప్పి ఇలా స్కీమ్స్ ఉంటాయి కదా, ఈ స్కీమ్స్లో కట్టుకోవచ్చండి. లేదు ఒక 1 ఇయర్కి ఇలా 30 రోజులు, ఒక 1 ఇయర్లో 30 సార్లు ఇలా డబ్బులు దాచుకున్నారనుకోండి, ఎల్ఐసీలో అవి కట్టుకోవచ్చండి. ఎల్ఐసీలు ఇయర్లీ వన్స్ కట్టుకోవచ్చు. ఈ పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ అయితే మంత్లీ మంత్లీ కట్టాలండి. ఇలానే గోల్డ్ స్కీమ్స్ కూడా కట్టుకోవచ్చండి. గోల్డ్ స్కీమ్స్ కూడా మంత్లీ మంత్లీ కట్టుకోవాలి. ఇదే పద్ధతిలో మీరు కనుక డబ్బులు దాచుకొని చక్కగా గోల్డ్ స్కీమ్ అయినా కట్టుకోవచ్చండి. లేదు అనుకుంటే ఇలా డబ్బులు దాచుకొని ప్రతి నెల కూడా గోల్డ్ కాయిన్స్ అయితే కొనుక్కోవచ్చు. ఈ వీడియోస్ అన్ని మన ఛానల్లో ఉన్నాయి, డిస్క్రిప్షన్ లింక్స్ ఇస్తాను. స్కీమ్స్ గురించి ఎవరికైనా కావాలంటే చూడండి. Thanks for watching.